నమస్కారం. ఈరోజు మనం ఒక ప్రత్యేకమైన స్తోత్రం గురించి మాట్లాడుకుందాం. ఇది లక్ష్మీదేవి మరియు నారాయణుల యొక్క ఏకీకృత శక్తికి అంకితం చేయబడింది. ఇది కేవలం ఒక ప్రార్థన మాత్రమే కాదు, ఇది మనకు రక్షణ, అదే సమయంలో శ్రేయస్సు రెండింటినీ అందించే ఒక శక్తివంతమైన సాధనం. అసలు ఒకే ఒక్క ప్రార్థన మన కష్టాలన్నింటినీ దూరం చేసి అదే టైంలో మనకు సంపదను కూడా ఎలా ఇవ్వగలదు? వినడానికి ఆశ్చర్యంగా ఉంది కదూ? ఈ విశ్లేషణలో ఈ స్తోత్రం వెనుకున్న ఆ అద్భుతమైన వాగ్దానమేంటో తెలుసుకుందాం. రండి, ఈ లక్ష్మీనారాయణ అష్టకం వెనుక ఉన్న శక్తి ఏంటో, ఆ తత్వమేంటో కాస్త లోతుగా చూద్దాం. దానిని అర్థం చేసుకోవడానికి ప్రయత్నిద్దాం. అన్నిటికన్నా ముందు మనం ఆ మూల భావనను పట్టుకోవాలి. అదేంటంటే లక్ష్మీదేవి, నారాయణుడు వేర్వేరు కాదు, వాళ్ళిద్దరూ విడదీయరాని ఒకే శక్తి అనే భావన. ఈ అష్టకం యొక్క అసలు ప్రత్యేకత ఏంటంటే, ఇది లక్ష్మీదేవిని, నారాయణుణ్ణి వేర్వేరుగా చూడదు. వాళ్ళిద్దరూ కలిసి ఉన్న ఒకే ఒక ఏకీకృత రూపాన్ని పూజిస్తుంది. అంటే రక్షించే శక్తి, ప్రసాదించే శక్తి రెండూ కలిసిపోయిన ఒకే ఒక రూపమన్నమాట. ఆ ఇక్కడొక అద్భుతమైన పోలికుంది. ఇది వింటే వాళ్ళిద్దరి ఐక్యత ఎంత గొప్పదో ఇట్టే అర్థమైపోతుంది. నారాయణుడొక దీపం అనుకుంటే లక్ష్మీదేవి ఆ దీపం నుండి వచ్చే వెలుగు. చూడండి, దీపం లేకుండా వెలుగు రాదు, వెలుగు లేకపోతే ఆ దీపానికి అర్థమే లేదు. వాళ్ళిద్దరి సంబంధం అంత విడదీయరానిది. సో ఆ దీపం కాంతి పోలికతో వాళ్ల ఐక్యత మనకర్థమైంది కదా. మరి ఈ స్తోత్రంలో వాళ్ల స్వరూపాన్ని ఎంత అద్భుతంగా వర్ణించారో ఇప్పుడు చూద్దాం. ఈ వర్ణన మనసులో వాళ్ల రూపాన్ని స్పష్టంగా ముద్రిస్తుంది. ఇక్కడ చూడండి, ఒకవైపు మన నారాయణుడు పసుపు పట్టు వస్త్రాలతో గరుత్మంతుడి మీద కూర్చుని, చేతిలో శంఖచక్రాలతో, వక్షస్థలంపై శ్రీవత్సంతో అచ్చం రక్షకుడ్లా ఉంటాడు. ఇక రెండోవైపు లక్ష్మీదేవి తామరపువ్వులోనే నివసిస్తూ చేతిలో కమలం పట్టుకుని మనకు ధనాన్ని, సకల సుఖ సంపదలను ఇచ్చే తల్లిలా కనిపిస్తుంది. ఈ రెండు రూపాలు ఒకదానికొకటి ఎంతగా సరిపోతాయో కదా. అంటే ఈ వేర్వేరు గుణాలన్నీ కలిపి ఒకే ఒక మంగళమూర్తి రూపంగా మన కళ్లముందు నిలుస్తుందన్నమాట. భక్తులు ధ్యానం చేసేది సరిగ్గా ఈ ఏకీకృత శుభప్రదమైన రూపంపైనే. సరే, వాళ్ల రూపం గురించి తెలుసుకున్నాం. ఇప్పుడు వాళ్ల బాధ్యతల గురించి, అంటే ఈ విశ్వంలో వాళ్ల పాత్ర ఏంటో చూద్దాం. వాళ్ళు ఈ విశ్వాన్ని, ధర్మాన్ని ఎలా కాపాడుతారో తెలుసుకుందాం. ఈ స్తోత్రం ఏమంటుందంటే, వాళ్లే సర్వలోక ప్రభవ. అంటే ఈ లోకాలన్నీ, ఈ సృష్టి అంతా వాళ్లనుంచే పుట్టింది. వాళ్లే అన్నిటికీ మూలం. అంతేకాదు, వాళ్ళు ధర్మ సంరక్షణ తత్పరస్. సింపుల్గా చెప్పాలంటే ధర్మాన్ని కాపాడటమే వాళ్ల పని. దానికోసమే ఎప్పుడూ సిద్ధంగా ఉంటారు. ఇంకా వాళ్ళు కరుణానిధానం. అంటే కరుణకు వాళ్ళు ఒక నిధిలాంటి వాళ్ళు. ఎవరైనా సరే శరణు కోరితే దయను చూపించే మూలం వాళ్లే.
ఇంత పెద్ద తత్వాన్ని మనం అందుకోవాలంటే ఎలా అనిపిస్తుంది కదా? కాని ఈ స్తోత్రం ఒక సింపుల్ షార్ట్కట్ చూపిస్తుంది. వ్యక్తిగత శ్రేయస్సు కోసం ఒక సులువైన మార్గం చూపిస్తుంది. అదేంటో ఇప్పుడు చూద్దాం. అదేంటంటే, దీనికి పెద్ద పెద్ద పూజలు, కఠినమైన నియమాలు అక్కర్లేదు. కేవలం నమ్మకంతో, భక్తితో ఈ అష్టకాన్ని పఠిస్తే చాలు. అదే ఒక అద్భుతమైన ఆధ్యాత్మిక పరిష్కారం, ఒక శక్తివంతమైన సాధన. ముఖ్యంగా ఆ లక్ష్మీ నారాయణ నమో నమస్తే అనే లైన్ ఉంది చూశారా? దాన్ని మళ్ళీ మళ్ళీ అనడం వల్ల మనసులో ఉన్న చెత్తంతా, అంటే అనవసరమైన ఆలోచనలు, ఆందోళనలు అన్నీ పోతాయి. ఇదొక రకమైన మెంటల్ క్లీనింగ్ ప్రాసెస్ లాంటిదనమాట. సో ఈ ప్రయాణం ఎలా ఉంటుందంటే, ఫస్ట్ మనం శ్రద్ధతో భక్తిని మొదలుపెడతాం. దానివల్ల మనసులో ఉన్న దుఃఖాలన్నీ పోతాయి. ఆ తర్వాత మన మంచి కోరికలన్నీ నెరవేరుతాయి. ఇక ఫైనల్గా అసలైన లక్ష్యం మోక్షం సిద్ధిస్తుంది. చూడండి ఎంత క్లియర్గా ఉందో దారి. ఇక చివరిగా ఈ స్తోత్రం ఇచ్చే అసలైన హామీ గురించి మాట్లాడుకుందాం. అదే మోక్షం, అంటే ఆధ్యాత్మిక స్వేచ్ఛ. ఈ స్తోత్రంలో చివర్లో ఒక మాట ఉంటుంది, మోక్షం లభతే నిశ్చితం. ఇక్కడ నిశ్చితమనే పదం చాలా పవర్ఫుల్. లభిస్తుందేమో అని చెప్పట్లేదు, ఖచ్చితంగా లభిస్తుంది అని ఒక గట్టి హామీ ఇస్తోంది. అందుకే మనం మొదట చెప్పుకున్నట్లు దీపం దాని కాంతి ఎలా విడదీయలేనివో, అలాగే నారాయణుడి రక్షణ, లక్ష్మీదేవి ఐశ్వర్యం కూడా అంతే. ఈ రెండింటి కలయికే మన ఆత్మను స్వేచ్ఛవైపు నడిపించే ఒక మార్గదర్శి. ఈ విశ్లేషణను ఒక ప్రశ్నతో ముగిద్దాం. ఈ స్తోత్రం పాడటమనేది చీకట్లో ఒక అగ్గిపుల్ల వెలిగించడం లాంటిది అయితే, మరి మనలో ఉన్న ఏ చీకటిని, ఏ దుఃఖాన్ని తరిమికొట్టడానికి మనం సిద్ధంగా ఉన్నాం? ఒక్కసారి ఆలోచించండి.